Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లో చూసుకుంటే ధరలు అయితే పెరగడం జరిగింది. భారీగా కాదు, ఒక రకంగా నిన్న మొన్న ఒకటి పోల్చుకుంటే ధరలు అయితే ఒక రకంగా ఈరోజు పండగ వల్ల ధరలు అయితే పెరగడం జరిగింది. ఇక ముందుగా మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One forty rupees to one eighty rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One ninety rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు అయితే పలికింది. One forty rupees to one ninety rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.